హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ palak paneer అండి. ఇది నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. దానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నది please like, share and subscribe. First ఒక గిన్నెలో వాటర్ కొంచెం మరిగించుకోండి. మనకు నేనైతే ఒక కట్ట వరకు పాలకూర తీసుకున్నాను. ఇలాంటి 2 సైజ్ టమాటాలు తీసుకోవాలి. తర్వాత మన పాలకూర మంచిగా నీట్గా వాష్ చేసుకొని దీంట్లో వాటర్ కొంచెం వేడెక్కాక దాంట్లో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఉంచుకుంటే అవసరం లేదు. మనకు పాలకూర అనేది కొంచెం లైట్గా ఉడుకుతుందండి, పచ్చివాసన పోయేంత వరకే. తర్వాత ఇలా అయినాక ఇప్పుడు దీంట్లో మనం ఒక ట్రేలో మీరు ఐస్ క్యూబ్స్ దాంట్లో వేసుకొని ఉంచుకోవాలి ముందే. ఆ దాంట్లో వేసుకున్న ఐస్ క్యూబ్స్ దాంట్లో ఈ పాలకూర అనేది దాంట్లో వేసుకోండి. మనకు కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. దానికోసమే ఈ ప్రాసెస్ అనేది. దాంట్లో పాలకూర వేస్తే కొంచెం ఉడికిన పాలకూర ఐస్ దాంట్లో వేస్తే ఏంటంటే మిక్సీ పట్టిన మనకు గ్రీనిష్ కలర్ ఉంటుంది కర్రీ అనేది. ఈ ప్రాసెస్ మాత్రం మిస్ అవ్వకండి. తర్వాత పాలకూర దాంట్లో మనము పన్నీర్ నేనైతే వేయించుకున్నానండి. ఇలా ఎర్రగా వేయించుకుంటాను పన్నీర్ ఎప్పుడైనా. మీరు కావాలంటే డైరెక్ట్ కూడా వేసుకుంటారు చాలామంది. నేనైతే వేయించుతాను కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు. తర్వాత ఒక కడాయిలో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ నెయ్యి రెండు వేసుకున్నాను. తర్వాత దాంట్లో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక ఆనియన్స్ చిన్న కట్ చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఉంచుకున్నాక దాంట్లో అల్లం పేస్ట్, తర్వాత పసుపు, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు పెంచుకున్నాక 2 టమాటాలు పేస్ట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే చాప్ చేసుకున్నాను, మరీ స్మూత్ పేస్ట్ కాకుండా. తర్వాత టమాటాలు పచ్చి దనం పోయేంత వరకు వేయించుకోవాలి, ఉడికించుకోవాలి. తర్వాత దాంట్లో స్వీట్ కార్న్ వేసుకున్నాను పావు కప్ వరకు. అడిషనల్గానే మీకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత టమాటాలు పచ్చిదనం పోయిన తర్వాత దాంట్లో కారము, మీకు రుచికి సరిపడా కారం, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత కొద్దిగా ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కారం, కొద్దిగా గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇదంతా మసాలాలు టమాటాకు బాగా పట్టేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక దాంట్లో సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం పాలకూర అనేది ఐస్ వాటర్లో వేసుకున్నాం కదా, తీసేసి ఐస్ వాటర్ నుండి ఒక 5 నిమిషాల తర్వాత తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర టమాటా బాగా కలిసేలా కలుపుకున్నాక పాలకూర అనేది కాస్త ఉడకాలండి. కొంచెం ఉడికినాక ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకున్నాను నేను. లేకపోతే మీరు వద్దనుకుంటే డైరెక్ట్ పన్నీర్ ముక్కలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఈ పాలకూరలో వేసుకోవాలి. వేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. ఒక పావు కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. పన్నీర్ గ్రేవీ అనేది పన్నీర్ లోపటికి ఈ పాలకూర గ్రేవీ అనేది పోయేంత వరకు అట్లా 10 నిమిషాలు అట్లా ఉడికించుకోండి. ఒక మూత పెట్టుకోండి ఒక 10 నిమిషాల వరకు. తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసి కాస్త మనకు ఉడుకుతుంది కదండి, ఇదే టైంలో కాస్త కొత్తిమీరకు వేసుకొని పక్కన కొంచెం కలుపుకొని ఒక 5 నిమిషాల స్టవ్ పైన ఉంచుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత నెక్స్ట్ మనము ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందండి. దీంట్లో ఫస్ట్ ఆయిల్ అనేది తక్కువ వేసాను కదా, మీరు చూసారు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు తడకా ప్రిపేర్ చేసుకుందాం. తడకా అంటే ఏం లేదండి, పైనుండి పోపు వేసుకోవడం అంతే. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఇది కొంచెం వేగినాక దాంట్లో పైనుండి మనము పోపు వేసుకోవాలి అంతే. కర్రీ పైన అడిషనల్గా మనం ఆయిల్ అనేది వేసుకోవడం అంతే అండి. కలర్ చేంజ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా తడక వేసుకోవడం వల్ల. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అంత ఉడికినాక కన్నా ఇలా పైనుండి మళ్ళీ ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఈ టేస్ట్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా నా స్టైల్ పన్నీర్ palak Paneer చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే ఈ స్టైల్లో చేశాను. దీన్ని మీరు రోటీస్ అయినా లేకపోతే వెజ్ పులావ్కైనా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియో చివరిలో. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. I thank you so much for watching. Bye bye.